దసరా నవరాత్రుల్లో మొదటి రోజున అంటే పాడ్యమి నాడున అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో పూజిస్తామండి. అమ్మవారికి మనం నైవేద్యంగా పులగాన్ని ప్రిపేర్ చేసి పెడతాం కదా. ఈ పులగాన్ని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈరోజు మన వీడియోలో చూసేద్దాము, వచ్చేసేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. పులగం ప్రిపరేషన్కి కాను ముందుగా ఒక కడాయిని తీసుకొని దానిలో హాఫ్ కప్ వరకు పెసరపప్పును, మనం పెసరపప్పు ఏ క్వాంటిటీలో అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో రైస్ని తీసుకొనేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇలా బాగా కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేసి వాటిని ఒక బౌల్లోకి తీసుకునేసి నీట్గా క్లీన్ చేసుకునేసి వడకట్టుకొని పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఒక కుక్కర్ని తీసుకొని దానిలో 4 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుందాము. పులగంలో ఎప్పుడైనా సరే గీ ఎక్కువగా ఉంటే టేస్టీగా ఉంటుందండి. గీ హీట్ ఎక్కిన తర్వాత దానిలో 1 స్పూన్ వరకు జీలకర్రను, అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లాన్ని 2 ఇంచెస్ వరకు యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. అవి కలర్ చేంజ్ అవుతున్నవి అన్నప్పుడు ఒక 1 స్పూన్ వరకు మిరియాలను క్రష్ చేసుకొని యాడ్ చేసుకుందాము. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో 2 లేదా 3 గ్రీన్ చిల్లీని కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకుందాము. తర్వాత మనం ముందుగా డ్రైన్ చేసుకొని పెట్టుకున్నటువంటి రైస్ అండ్ పెసరపప్పు ఉన్నవి కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టి మంచి అరోమా అన్నది వస్తుందండి. ఆ టైంలో మనం 4 కప్స్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకునేసి మన టేస్ట్కి తగ్గట్లు రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసేసి కుక్కర్ మూతను పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. తర్వాత స్టవ్ని టర్న్ ఆఫ్ చేసుకునేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూతను ఓపెన్ చేసి చూసినట్లయితే మీకు చూపించిన విధంగా పులగం అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి పులగం రెడీ అయిపోయింది. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు మీరు కూడా ఇలా పులగాన్ని తయారు చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. అలానే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching our videos.
Please like, share, subscribe to Home Making Ideas by Viri.